అరవింద్, డిన్నర్ రెడీ అయింది, రా అందరం కలిసి తిందాం.
ఆఫీస్ కాల్ మాట్లాడుతున్నా Chandrika, ఫైవ్ మినిట్స్లో వస్తాను. అలో పని రెడీగా ఉంచు.
సరే అరవింద్. అయినా ఈయనకి ఈ టైంలో ఆఫీస్ కాల్స్ ఏంటో నాకర్థం కాదు అని తనలో తాను అనుకుంటూ డైనింగ్ టేబుల్ మీద తాను చేసిన వంటలన్నీ పెడుతుంది. ఇంకా కాల్ మాట్లాడటం అవ్వలేదేమో అని అనుకుంటూ ఉండగా అంతలోని Chandrika వాళ్లమ్మ శాంతమ్మ అక్కడికొచ్చింది. Chandrika, బాగా ఆకలేస్తోంది, అల్లుణ్ణి పిలు. అమ్మా, అరవింద్ ఆఫీస్ కాల్ మాట్లాడుతున్నా అన్నాడు, లేటయ్యేటట్టుంది. ఆలోపు నువ్వు తిను, నేనాయనొచ్చాక తింటాను. సరే Chandrika, అయినా తినే టైంలో ఈ కాలేమిటి, తిన్నాక మాట్లాడుకోవచ్చు కదా. కాసేపటికి శాంతమ్మ కూడా డిన్నర్ తినేసి వెళ్తుంది. కాని అరవింద్ మాత్రం ఇంకా రాలేదు. ఏంటి అరవింద్, ఫైవ్ మినిట్స్ అని ఇంకా రాలేదు అని వాళ్ళ బెడ్రూంకి వెళ్ళింది. తలుపు చాటున నిలబడి ఉంది.
హరిత, నువ్వేం భయపడకు. అక్కకి ఈ విషయం తెలియకుండా చూసుకునే బాధ్యత నాది. నువ్వేం భయపడమాకు, అన్నీ నేను చూసుకుంటానని చెప్పాను కదా.
అలా అరవింద్ ఫోన్ మాట్లాడుతూ ఉంటే Chandrika మనసులో అనుమానం మొదలైంది. ఏంటి అరవింద్ చెల్లితో ఫోన్ మాట్లాడుతూ ఆఫీస్ కాల్ అంటున్నాడు అని తనలో తాను అనుకుని వెంటనే అరవింద్ని పిలిచింది. అరవింద్, అరవింద్, ఆకలేస్తోంది, తిందాంరా. అరవింద్ Chandrikani చూడగానే టెన్షన్ పడుతూ తన ఫోన్ని పక్కన పెట్టి
ఆ వస్తున్నాను Chandrika, పద
అనగానే అక్కడ్నుంచి Chandrika వెళ్ళిపోయింది.
హరిత, మీ అక్క పిలుస్తుంది, నేను మళ్ళీ చేస్తానులే, జాగ్రత్త
అని ఫోన్ పెట్టేసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తాడు. ఇంతసేపు ఫోన్లో ఎవరు అరవింద్?
మా ఆఫీస్ అతను రమేష్ తెలుసుగా నీకు, అతనితోనే మాట్లాడుతున్నా.
అరవింద్ ఏంటి హరితతో మాట్లాడి రమేష్తో మాట్లాడాను అంటున్నాడు? అసలేం జరుగుతుంది వీళ్ల మధ్య నాకు తెలియకుండా అని తన మనసులో అనుకుంటూ అరవింద్కి ప్లేట్లో కర్రీ పెట్టకుండా అన్నం పెడుతూ ఉంటుంది.
Chandrika, ఏ Chandrika, నేను అడిగింది కర్రీ వేయమని, మళ్ళీ మళ్ళీ అన్నం పెట్టమని కాదు. అయినా అంతలా ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదులే అరవింద్, నువ్వు తిను. అప్పుడు మొదలైంది Chandrikalo అనుమానం, తన భర్తకి తన చెల్లికి ఏం సంబంధం ఉందో అని. అలా కొన్ని రోజుల తర్వాత వేసవి సెలవుల కారణంగా హరితని అరవింద్ హాస్టల్ నుంచి తీసుకొచ్చాడు. అక్కా, అక్కా, ఎక్కడున్నావే? ఆ హరిత, ఇదిగో కిచెన్లో ఉన్నాను, వస్తున్నా. కాసేపటికి Chandrika హాల్లోకి వచ్చింది. ఎలా ఉన్నావు హరిత? బావున్నానక్కా. అమ్మెలా ఉంది? ఇంట్లోనే ఉండి చదువుకుంటా అంటే హాస్టల్లో వేశారు. ఎప్పుడో సెలవులొస్తే కాని మిమ్మల్ని చూడలేను. ఇక్కడుంటే చదవవనే కదా హాస్టల్కి పంపాము. సరే, లంచ్ టైం అయింది, వచ్చి కూర్చో, అన్నం పెడతాను. అవును, వస్తున్నట్టు నాకు ఒక్క ఫోన్ కూడా చేయలేదు.
ఎలా వచ్చావే? బావకి కాల్ చేశానక్కా, బావ తీసుకొచ్చాడు. అరవింద్ నాకు కూడా చెప్పలేదు హరిత దగ్గరికి వెళ్తున్నా. అలా అనుకుంటూ ఉండగా అంతలోనే కార్ పార్క్ చేసి ఇంట్లోకొచ్చాడు అరవింద్. ఏంటి అరవింద్, చెల్లొస్తున్నట్టు చెప్పలేదు?
నీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పలేదు.
నాకు తెలియకుండా వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది. నాది అనుమానం కాదు, నిజమే.
Chandrika పద, బాగా ఆకలిగా ఉంది. అత్తయ్యని కూడా పిలు, రూమ్లో ఉన్నట్లుంది. బహుశా హరితను చూసినట్లేదు.
అలా శాంతమ్మని పిలవగానే కిందికొచ్చింది. ఎప్పుడొచ్చావు హరిత? కనీసం నువ్వొచ్చినట్టు నాకు తెలీదు. ఇందాకే వచ్చానమ్మా. అయితే ఇంక నీకు ఒక ఆరు నెలల్లో చదువు అయిపోతున్నట్టే కదా? అవునమ్మా, ఇంకా ఒక సెమిస్టర్ ఉంది, అది అయిపోతే ఇంక చదువు అయిపోయినట్టే. బాబూ అరవింద్, హరిత చదువయ్యాక నువ్వే ఏదైనా ఒక మంచి సంబంధం చూడు, పెళ్లి చేద్దాం.
అప్పుడే పెళ్ళెందుకు అత్తయ్యా, తానింకా చిన్నపిల్ల కదా, ముందేదైనా జాబ్ చేయనివ్వండి.
అదే మా కాలంలో అయితే ఆడపిల్లల్ని చదివించేవారే కాదు, చిన్న వయసుకే పెళ్లి చేసేవారు. సర్లే, ఎలాగోలా కానివ్వండి. ఓహో, నా చెల్లికి పెళ్ళైతే వీళ్ళ ఆటలు సాగవనే కదా ఈ నాటకాలన్నీ. అలా తన మనసులో తానే బాధపడుతూ ఉంది. సాయంత్రమైంది. హరిత అరవింద్ వాళ్ల రూంలో కూర్చుని,
హరిత, నువ్వేం టెన్షన్ పడకు. మోడలింగ్ నీకు ఇష్టమని నాకు తెలుసు. నేను నీకు సపోర్ట్ చేస్తాను. కానీ దానికి కొన్ని ఫోటోలు కావాలి. ఇక్కడే నిల్చో, మీ అక్క రాకముందే నీవు కొన్ని ఫోటోలు తీస్తాను.
ఆ నాకు మోడలింగ్ అంటే చాలా ఇంట్రెస్టే బావా, కానీ అక్కకి అమ్మకి తెలియకుండా ఇలా మోడలింగ్ చేయటం నాకిష్టం లేదు.
ఏం కాదులే హరిత, నువ్వు సక్సెస్ అయ్యాక మీ అక్కకి ఈ విషయం చెబుదాం. లేదంటే ఇప్పుడే చెప్పేద్దాం.
ఇప్పుడా? వద్దులే బావా, అక్కకి మోడలింగ్ అంటే అస్సలు నచ్చదు. మనం దానికోసం ట్రై చేస్తున్నామని తెలిసినా నా చదువు ఆపేసి పెళ్లి చేసి పంపుతుంది అని అంటుంది. అంతలోనే Chandrika కి అనుమానం వచ్చి వాళ్ళ బెడ్రూమ్ దగ్గరకొచ్చి డోర్ పక్కన నిలబడి వీళ్ళు మాట్లాడుకునేవి వినాలని అనుకుంటుంది.
అలా అయితే ఈ విషయం మీ అక్కకు చెప్పొద్దులే. నేను నీకు అండగా ఉంటాను, నువ్వేం భయపడకు.
సరే బావా, నా చదువయ్యాక చూద్దాం. ఇంక నేను నా రూమ్కెళ్తాను, లేకపోతే అక్క తప్పుగా అనుకుంటుంది అనగానే డోర్ చాటున ఉన్న Chandrika పరుగున కిచెన్లోకి, హరిత తన రూంలోకి వెళ్ళిపోయారు. అలా కొన్ని రోజులు గడిచాయి. వేసవి సెలవులు అయిపోయే సమయం వచ్చింది. హరిత తిరిగి హాస్టల్కి వెళ్లే సమయం ఆసన్నమైంది. ఆ రోజు ఉదయం,
హరిత, నీ మోడలింగ్ పోర్ట్ఫోలియోకి లాస్ట్ షూట్ ఈరోజు అయిపోతుంది. సాయంత్రం నిన్ను హాస్టల్ దగ్గర వదిలేస్తాను.
సరే బావా, చాలా thanks నాకింత సహాయం చేసినందుకు. మీరే లేకపోతే నా కలలు కలలుగానే మిగిలేవి. అలా ఇద్దరూ డ్రాయింగ్ రూంలో చాలా సమీపంగా నిలబడి షూట్ ఫోటోస్ని చూస్తూ మాట్లాడుకుంటారు. అదే సమయంలో కాఫీ తీసుకుని Chandrika వస్తుంది. పక్క పక్కన నిలబడి ఇలా నవ్వుకుంటూ ఉన్నారంటే వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది. హరిత, నీ బ్యాగ్ సర్దుకున్నావా? సాయంత్రం హాస్టల్కి వెళ్ళిపోవాలన్నావు కదా. Chandrika మాట వినిపించగానే హరిత, అరవింద్ చెరొక వైపుకి వెళ్లి నిల్చున్నారు. అవునక్కా, ఇప్పుడు వెళ్లి సర్దుతాను. సాయంత్రం హరిత హాస్టల్కి వెళ్లాలని బ్యాగ్లన్నీ తెస్తుంది.
హరిత, నేను నిన్ను డ్రాప్ చేస్తాను, నా కారులో వెళ్దాం.
నీకెందుకు అంత శ్రమ? నేను వెళ్తానులే అరవింద్, హరితతో మాట్లాడే పనుంది నాకు. సరే అక్కా, వెళ్దామా? ఇద్దరూ కలిసి కారులో వెళ్తూ ఉంటే, హరిత, నిజం చెప్పు, నీకు మీ బావకి మధ్య ఏంటి సంబంధం? అక్కా, బావ నాకు నాన్నలాంటివాడు. నువ్వెందుకిలా అంటున్నావో నాకర్థం కావడం లేదు. నాన్నలాంటివాడా? అప్పుడప్పుడు రాత్రులు నాతో మాట్లాడకుండా నీకు మెసేజ్ చేస్తున్నాడంటే నాన్నలాంటివాడా? నా భర్తకి నీకు మధ్య ఎలాంటి సంబంధం లేదు అని చెప్పకు. నీ మాయ మాటలు వినడానికి నాకు సమయం లేదు. నువ్విక నుండి మా ఇంట్లోకి అడుగు పెట్టకు. అక్కా, ఏంటలా మాట్లాడుతున్నావు? నీకేమైంది? బావని నేనెప్పుడూ ఆ దృష్టిలో చూడలేదు. నువ్వనుకుంటున్నట్టు మా మధ్య ఏమీ లేదక్కా. చాలు, ఆపు హరిత. నేను నా కళ్లతో చూశాను మీరు మాట్లాడుకుంటున్నవన్నీ. అక్క అని కూడా చూడకుండా నన్నింత మోసం చేస్తావా? నా సంసారంలో నిప్పులు పోస్తావా? అక్క, నేను చెప్పేది కాస్త విను. ఇప్పటికైనా అరవింద్ని వదిలేస్తే నీకే మంచిది. ఇప్పటి వరకు చెల్లివి కదా అని వదిలేశాను. ఈసారి మళ్ళీ మీ బావతో మాట్లాడుతున్నట్టు నాకు తెలిస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు. నువ్వు నా కళ్ల ముందు కనబడకు. ఇక్కడ్నుంచి వెంటనే వెళ్ళిపో. మళ్ళీ మా ఇంటికి రాకు అని కోపంగా గట్టిగట్టిగా హరిత మీద అరిచేసి హరితని దారి మధ్యలో వదిలేసి తిరిగొచ్చేసింది Chandrika. హరిత చేసేది ఏమీ లేక ఏడుస్తూ వాళ్ళ అక్కవైపు చూస్తూ అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. అసలు అక్క నన్ను అలా అనుకుంటుందని అనుకోలేదు. నేను కలని నెరవేర్చుకోవాలని అనుకున్నాను. అందుకు బావ నాకు సపోర్ట్ చేశాడు. కానీ అక్క దాన్ని మా ఇద్దరి మధ్య ఏదో సంబంధం ఉన్నట్టు అనుకుంటుంది. ఇప్పుడు నేను నా కలని నెరవేర్చుకోవాలా, లేక ఇంట్లో వాళ్ళు చెప్పేది వినాలా? మీకు ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా వచ్చిందా? మీరే చెప్పండి, ఈ సిచ్యువేషన్లో నేనేం చేయాలో?
అమ్మా Chandrika, మీ ఆయన తాగి అక్కడ కిరాణా కొట్టు దగ్గర పడిపోయాడు. నువ్వు వెంటనే వెళ్ళు తల్లి.
ఏంటి బాబాయ్ మీరు చెప్పేది?
ఏంటోనమ్మా, ఇంత చిన్న వయసులోనే వినోద్ తాగుడుకు అలవాటు పడ్డాడు.
అంతా నేను చేసుకున్న కర్మ బాబాయ్. ఇంట్లో పెళ్ళాం మాట వింటే తాగుడు మాన్పించొచ్చు, కాని వింటుంటే కదా.
సరే, నువ్వు వెళ్ళి మీ ఆయన్ని ఇంటికి తెచ్చుకో.
బాబాయ్, కొంచెం సహాయానికి మీరొస్తారా
లేదమ్మా, బస్సు వచ్చే టైం అయింది, నేను వెళ్ళాలి.
అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సుబ్బయ్య చెప్పిన మాటలు హరిత కూడా ఇంట్లో నుంచి వింటుంది.
అక్క త్వరగా పద, బావనింటికి తీసుకొద్దాం. ఎవరైనా చూస్తే మన పరువు పోతుంది. ఇంకెక్కడ పరువు చెల్లి, అది ఎప్పుడూ పోయింది అని బాధపడుతూ వినోద్ని తీసుకురావడానికి వెళ్లారు ఇద్దరు. హరిత ఒక పక్క, Chandrika ఒక పక్క పట్టుకొని వినోద్ని ఇంటికి తీసుకొచ్చారు. Chandrika వినోద్ మీద కోపంతో గట్టిగట్టిగా కేకలు పెడుతుంటే, అక్క బావ బాగా తాగున్నాడు, కాసేపు అలా వదిలే, తర్వాత మాట్లాడదాం. సరే చెల్లి అని చెప్పి వినోద్ని మంచం మీద పడుకోబెడుతుంది. చూసావా చెల్లి, ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు నాకు ఈ శిక్ష పడాలి. అక్క, తాగుడికి బానిసైతే ఇలానే ఉంటుంది. నువ్వేం బాధపడకు. బావ తాగకుండా ఉండాలంటే మనమే ఏదో ఒకటి చెయ్యాలి అని అక్కని ఓదారుస్తూ ఉంటుంది. అంతలోనే పక్కింటి పంకజం వచ్చింది. అమ్మా Chandrika, ఇలా రా తల్లి. ఆ పిన్నిగారు వస్తున్నాను అని పంకజం దగ్గరికి వెళ్ళింది. ఏంటి పిన్నిగారు ఇలా వచ్చారు? ఏదైనా పని పడితే కాని ఈ Chandrika గుర్తురాదు కదా. అదేం లేదులే Chandrika, నీకు తెలిసిందేగా నా పనుల గురించి. సరేగాని ఈ శుక్రవారం మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం పెట్టుకున్నాం, నువ్వు తప్పకుండా రావాలి అని బొట్టు పెట్టి పిలిచింది. తప్పకుండా వస్తాను పిన్ని, కూర్చోండి, కాఫీ తీసుకొస్తాను. లేదులే Chandrika, ఈసారి ఎప్పుడైనా వస్తే తాగుతాను. ఇంకా పిలవాల్సిన పిలుపులు చాలా ఉన్నాయి, నేను వెళ్ళొస్తాను. అలాగే పిన్ని. పంకజం వెళ్ళిపోయింది. Chandrika మాత్రం మళ్లీ వినోద్ గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. అంతలోనే హరితకి ఒక మంచి ఆలోచనొచ్చి, అక్క నాకొక ఆలోచనొచ్చింది. ఏంటో చెప్పే. అక్క, మనం కూడా వరలక్ష్మి వ్రతం చేస్తే ఎలా ఉంటుంది? వరలక్ష్మి వ్రతమా? ఆ పూజ చేయడానికి చాలా ఖర్చవుతుంది కదా చెల్లి. నిజమే అక్క, కాని ఈ పూజ చేయడం వల్ల బావ మారతాడు అనిపిస్తుంది. అవును చెల్లి, నేను ఈ పూజ గురించి చాలాసార్లు విన్నాను. మన పెద్దమ్మ కూడా ఈ పూజ గురించి చాలా విషయాలు చెప్పింది. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం ఒక హిందూ ఆచారమంట. ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాలు అయిన సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. చేస్తే మనకు కూడా మంచి జరుగుతుంది. ఏమో ఒకసారి మీ బావని అడిగి చూద్దాం. సాయంత్రమయ్యింది. వినోద్ నిద్రలేచాడు. మళ్లీ మందు తాగడం కోసం బయలుదేరాడు. అంతలోనే Chandrika హరితలు, వినోద్, నేను నీతో ఒక విషయం మాట్లాడాలి.
నాకు బార్కెళ్ళే టైం అయింది, త్వరగా చెప్పేంటో.
అది వినోద్, మన ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేయాలనుకుంటున్నాను.
ఏంటి వరలక్ష్మి వ్రతమా? మతుండే మాట్లాడుతున్నావా? ఆ వ్రతం చేయాలంటే చాలా ఖర్చు అవుద్ది, అంత డబ్బులు నా దగ్గర లేవు.
అవునులే, తాగడానికైతే డబ్బులుంటాయి, ఇలా పూజలకైతే డబ్బులుండవు.
అవును, నేను సంపాదిస్తున్నాను, ఖర్చు పెట్టుకుంటాను. నా డబ్బులు నేను ఖర్చు పెట్టుకుంటే నీకు ప్రాబ్లం ఏంటి? నేనైతే ఒక్క రూపాయి కూడా ఇవ్వను.
అది కాదు వినోద్, మన పెళ్ళైనప్పటినుంచి ఇంట్లో ఎలాంటి పూజలు చెయ్యలేదు. అయినా కట్టుకున్న భార్య కంటే నీకు తాగుడెక్కువైందా? Chandrika మాటలకి కోపం తెచ్చుకున్న వినోద్ Chandrika ను కొట్టి బయటికి వెళ్ళిపోయాడు. Chandrika ఏడుస్తూ ఒక మూలన కూర్చుంది. అదంతా చూసిన హరిత, అక్క నువ్వలా బాధపడుతుంటే నేను చూడలేను. నువ్వు ధైర్యంగా ఉండక్కా, అంతా ఆ పరమశివుడే చూసుకుంటాడు. ఇంకెన్ని రోజులు నాకీ బాధ? వినోద్ రోజూ తాగడం, వచ్చి నన్ను కొట్టడం, ఊళ్ళో వాళ్ళంతా నన్ను చులకనగా చూస్తున్నారు. కొంతమంది అయితే మీ బావకు భయపడి మనల్ని శుభకార్యాలకి పిలవడమే మానేశారు. రోజు రోజుకి మీ బావ తాగుడికి మరింత ఎక్కువగా బానిసవుతున్నాడు చెల్లి. ఈ సమయంలో ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు. వరలక్ష్మి వ్రతం చేస్తే అంతా మంచి జరుగుతుందనుకున్నా, కాని అంత డబ్బులు మన దగ్గర లేవు. అక్క, నేను ఏదో ఒకటి చేసి డబ్బరించేస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళింది. ఎలాగైనా అక్కతో వరలక్ష్మి వ్రతం చేయించాలి, దానికి డబ్బులు కావాలి. నేనే ఏదో ఒక కూలి పనికి వెళ్ళి డబ్బు సంపాదిస్తాను. పది రోజులు కష్టపడితే సరిపోతుంది అని Chandrika కి తెలియకుండా పనికి వెళ్లడం మొదలుపెట్టింది. అలా పది రోజులు పనికి వెళ్ళింది. అక్క త్వరగా రా. ఏమైంది, కేకలు పెడుతున్నావు? అక్క, వ్రతం చేయాలంటే డబ్బులు కావాలి అన్నావు కదా, ఇవిగో తీసుకో డబ్బులు. నీకు ఎన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి చెల్లి? ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్నావా? నేను ఎవ్వరి దగ్గర అప్పు తీసుకోలేదక్కా, కష్టపడి పనికి వెళ్ళి సంపాదించాను. ఏంటి, నువ్వు కూలి పనికి వెళ్ళావా? మరి నాకొక్క మాట కూడా చెప్పలేదు. అక్కా, నువ్వలా బాధపడుతుంటే చూడలేకపోయాను. నాకు అమ్మైనా నాన్నైనా అన్నీ మీరే కదా. అలాంటప్పుడు అమ్మ కోసం ఆ మాత్రం కూలి పనికి వెళ్ళలేనా? చెల్లి మాటలు విన్న Chandrika కు సంతోషం ఏడుపు ఆగలేదు. ఆనందంతో వెళ్లి హరితని కౌగిలించుకుంది. నీలాంటి చెల్లి ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది చెల్లి. ఇవన్నీ పక్కన పెడదాం. ఈ శుక్రవారమే మన ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేద్దాం. ముందు ఆ పనులు చూడాలి. ఆ అవును చెల్లి, చాలా పనులు మొదలు పెట్టాలి. పూజ అంటే ఊరికే అయిపోతుందా? ముందుగా పూజ సామాగ్రి తెచ్చుకోవాలి. ఊర్లో అందర్నీ పిలవాలి. నేను పూజకి కావలసిన వస్తువులన్నీ పంకజం పిన్నిని అడిగి తెలుసుకుని ఒక చిట్టీలో రాస్తాను, నువ్వెళ్ళి తీసుకురా. అలాగే అక్క, తప్పకుండా తీసుకొస్తాను. ముందు నువ్వు ఆ డబ్బులు జాగ్రత్తగా ఉంచు అని చెప్పి పక్కింటి పంకజం దగ్గరికి వెళ్ళింది పూజా సామాగ్రి గురించి అడగటానికి. కాసేపటికి ఇంటికొచ్చి, హరిత ఇలారా. ఆ అక్క చెప్పు. అడిగావా వ్రతం గురించి, పూజా సామాగ్రి గురించి? ఆ మొత్తం అడిగాను చెల్లి. ఇదిగో ఈ సరుకుల చిట్టి తీసుకుని వెళ్ళి కావలసిన సామాగ్రి తీసుకునిరా అని తన చేతిలో ఉన్న పూజా సామాగ్రి చిట్టి హరితకిచ్చింది. హరిత బజారుకి బయలుదేరింది. ఇంకా Chandrika ఎవరిని పిలవాలో అని ఆలోచిస్తూ ఉంది.
మొదటిసారి వ్రతం చేస్తున్నాను కాబట్టి అందర్నీ పిలుస్తాను. ఆ లక్ష్మీదేవి కటాక్షం నా మీద ఉంటే నా భర్త త్వరగా మారతాడు అని మనసులో అనుకుంటూ వంట పని చేస్తూ ఉంది. ఇంతలోనే బజారుకి వెళ్లి హరిత పూజా సామాగ్రి మొత్తం తీసుకొచ్చింది. అమ్మయ్యా, ఒక పని అయిపోయింది. ఇంక నెక్స్ట్ ఊర్లో వాళ్ళని పిలవడం ఉంది. అక్క, ఇవాళే వెళ్ళి అందర్నీ పిలుద్దాం. అలాగే చెల్లి, పద వెళ్దాం అని చేతిలో కుంకుమ భరిణి పట్టుకుని పిలవడానికి వెళ్లారు. ఊర్లో ఇంటింటికి వెళ్లి అందరినీ పిలిచారు. అందరినీ పిలవడం అయ్యింది చెల్లి, ఇంకా వ్రతం మాత్రమే మిగిలింది. అవునక్కా, అన్నట్టు ఆ సుశీల వాళ్ళని పిలిచావా? చాలాసార్లు బావ విషయంలో హెల్ప్ చేశారు కదా, మర్చిపోతే బాగోదు. అవునే, నిజంగానే మర్చిపోయాను. పద పద, త్వరగా వెళ్ళి పిలుద్దాం అని సుశీల ఇంటికి వెళ్లారు. అలా రెండు రోజులు గడిచాయి. శుక్రవారం రానే వచ్చింది. Chandrika హరితలు బాగా కష్టపడి అమ్మవారిని పూలతో అలంకరించారు. పండ్లు, రకరకాల పూలు, ప్రసాదాలు అమ్మవారికి సమర్పించారు. ఊరు ఊరంతా Chandrika ఇంటికి వరలక్ష్మి వ్రతానికి వచ్చారు. Chandrika, మీ ఆయన ఎక్కడా? మొదటిసారి వరలక్ష్మి వ్రతం చేస్తున్నావు కాబట్టి వినోద్ నువ్వు కలిసి చెయ్యాలి. వినోద్ లోపలున్నాడు పిన్ని. సరే, నేను వెళ్ళి ఆయన్ని తీసుకొస్తాను అని లోపలికి వెళ్ళింది. వినోద్ పడుకొని ఉన్నాడు. వినోద్ లే, మనం పూజ చేయాలి.
ఏంటి, నేను పూజ చేయాలా? అది నా వల్ల కాదు, నువ్వెళ్ళి చేసుకో పూజ.
వినోద్ ప్లీజ్ వినోద్ రా, స్నానం చేసొచ్చి పూజలో కూర్చో అని బలవంతంగా నిద్రలేపి స్నానం చేయించి పూజలో కూర్చోబెడుతుంది. ఇద్దరూ కలిసి పూజ చేయటం మొదలుపెట్టారు. కాసేపటికి వ్రతం చేయటం అయిపోయింది. అక్క, పూజ చాలా బాగా జరిగింది కదా? అంతా మనం అనుకున్నట్టే జరిగింది. అవును చెల్లి, ఇంక హారతిచ్చి అందరికీ తాంబూలాలివ్వాలి అని అమ్మవారికి హారతిచ్చింది. తన మనసులోని కోరిక అమ్మవారికి చెప్పింది. అమ్మా, నా భర్త తాగడం మాని నన్ను నా చెల్లిని బాగా చూసుకుంటే అదే చాలు. ఇంతకు మించి నేను ఏమీ కోరను. నువ్వే నా మీద దయ చూపి నా భర్తని మంచి మార్గంలో వెళ్ళేలా చేయి తల్లి అని మనసులో అనుకుంది. అంతే, అక్కడే వ్రతం దగ్గర కూర్చున్న వినోద్ ఒక్కసారిగా లేచి Chandrika ని పక్కకు రమ్మని పిలుస్తాడు.
Chandrika, నన్ను క్షమించు. ఇన్ని రోజులు తాగి నిన్ను కొట్టి మూర్ఖుళ్లా ప్రవర్తించాను. ఈ పూజలో ఏం మహిముందో ఏమో, నాకు తాగాలన్న కోరిక చచ్చిపోయింది. ఇవాళ నుండి నేను తాగను. కష్టపడి పనిచేసి నిన్ను హరితని బాగా చూసుకుంటాను. హరితకి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేద్దాం.
వినోద్, నాతో మాట్లాడుతుంది నువ్వేనా? ఈ పూజ వల్ల నీకు పట్టిన తాగుబోతు దయ్యం వదిలినట్టుంది
నిజమే Chandrika, ఇప్పటి నుండి నిన్ను ఇబ్బంది పెట్టను. సరే, నేనేదైనా పని చూసుకుంటాను, అలా బయటికి వెళ్ళొస్తా.
అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. Chandrika వినోదులో మార్పు చూసి సంతోషంతో అమ్మవారి దగ్గరకొచ్చి, అమ్మా, నా కోరిక నెరవేరింది, ఈ జన్మకిది చాలు అని అనగానే అమ్మవారు ప్రత్యక్షమైంది. Chandrika, నీ నిశ్చలమైన భక్తి, నీ నిస్వార్థమైన కోరిక వల్ల నేను సంతృప్తి పొందాను. ఇక మీదట మీ ఇంట్లో ప్రేమ, ఐక్యత, సంపద ఉంటాయి. మీరు ఆనందంగా జీవించండి. శుభం భవతు. అలా అమ్మవారి కటాక్షంతో Chandrika హరితల జీవితాల్లో వెలుగు చిమ్మింది. వినోద్ తన తప్పు తెలుసుకుని మారిపోయాడు. వినోద్ రోజూ కష్టపడి పనిచేయటం చూసి ఊరి జనాల్లో వినోద్ మీద ఉన్న చెడు అభిప్రాయం నెమ్మదిగా పోతూ వచ్చింది.